Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ ఇచ్చారనమాట కస్టమర్. ఒక 1 అవర్ అయితే కావాలనేసి అయితే అన్నారు. ఫస్ట్ అయితే కొంచెం ఆలోచించిన, 1 అవర్లో కంప్లీట్ అవుతుందా లేదా అని చెప్పి అయితే, ఎందుకంటే బాబు ఉండు కదా, మధ్య మధ్యలో ఇంకా ఆయన డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు, ఇంకా 1 అవర్లో కాదు అన్నట్టుగానైతే కొంచెం ఆలోచించిన. ఇంకా తర్వాత వాళ్ళైతే రిక్వెస్ట్ చేసిరనమాట, 1 అవర్ కాదు కానీ ఒక 2 అవర్స్ 3 అవర్స్ అంటే అవుతుంది, ఎందుకంటే మధ్య మధ్యలో ఆయన డిస్టర్బ్ చేస్తుంటాడు కదా, ఎవరైనా చూసుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఫాస్ట్గా అయిపోతుంది. నాకు అట్లా కాదు కదా, బాబు నేనే చూసుకోవాలి, నేనే స్టిచ్చింగ్ చేసుకోవాలంటే నాకు చాలా ఇబ్బంది అవుతుంది అని అయితే ఇంకా కస్టమర్ తోటి చెప్పినట్టు అనమాట. సరే అని చెప్పి అయితే ఒక 2.5 అవర్ అయితే ఇంకా టైం అయితే ఇచ్చిరనమాట. అది కూడా మళ్ళీ 2 బ్లౌజ్ పీసులు అయితే ఇచ్చిర్రు. ఒకటేమో ఇంకా వర్క్ బ్లౌజు, ఇంకొకటేమో మళ్ళీ ఇంకా వాళ్ళు శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే ఏదైతే ఉంటుందో అది కూడా ఇచ్చిర్రు అనమాట. అది ఇచ్చి ఇంకా బార్డర్ అయితే కంపల్సరీ హ్యాండ్కి వచ్చేటట్టుగానైతే చూసి మరి స్టిచ్చింగ్ అయితే చేయమని చెప్పారనమాట. సరే అని చెప్పి ఫస్ట్ నాకు అర్థం కాలేదు ఎట్లా చేయాలో. ఇంకా వాళ్ళైతే ఒక ఫోటో అయితే పంపించిర్రు అనమాట. ఆ ఫోటో పంపించి ఇంకా ఇట్లా స్టిచ్చింగ్ చేయండి అని అయితే ఇచ్చిర్రు. సరే ఇంకా చాలా సింపులే కదా ఈ ప్రాసెస్ అంతా కూడా అని చెప్పి అయితే ఫస్ట్ నేనైతే ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఏదైతే వర్క్ అయితే ఉంటుందో ఆ వర్క్ మనకు ఎక్కడి వరకు చివరి వరకు ఇంకా స్టోన్స్ అయితే ఉన్నాయో ఆ స్టోన్స్ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకొని ఇంకా దాన్ని అయితే ఫస్ట్ ఇంకా బార్డర్కి అయితే జాయింట్ అయితే చేసిన తర్వాత ఇంకా లైనింగ్ అయితే ఇక్కడ చూపిస్తున్నట్టుగానే అయితే చేసేసిన అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్, మనం ఏదైనా సరే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే కొంతమందికి కొత్త వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు ఇట్లాంటి ఏమైనా స్టిచ్చింగ్ చేయాలంటే.
ఒక నేను ఫోన్ చేపిస్తా అని చెప్పిన.
భయపడ్డదేమో ఇంకా మనం రిటర్న్ పోయినాం అనుకుంది.
ఆ. <laughs> పైసలు ఇచ్చిందా ఆమె?
ఆమె కొత్త బట్టలు, పైసలు ఏమి ఇవ్వలే, బట్టలే ఉన్నాయి.
మ్మ్హ. అంత టెన్షన్ ఎందుకు పడ్డది మరి? బట్టలు ఇయ్యంది ఓన్లీ అంటే శారీస్ కూడా ఉంటాయా ఆమె?
పైసలు బ్లౌజ్లే కానీ శారీలో బ్లౌజ్ ఇంపార్టెంట్ కదా.
మ్మ్హ.
వేరే ఇంకా శారీలో బ్లౌజ్ కాకుండా వేరే సపరేట్గా బ్లౌజులు దొరికాయి. అట్లా టెన్షన్ పడ్డదేమో కానీ ఆమెకు చెప్పమని చెప్పినా నేను ఆమెకు, వాళ్ళ పక్కన ఆమెకు, ఆమె తీసుకొచ్చిన కస్టమర్
నువ్వు ఇంకెవరైనా కస్టమర్లు ఉంటే అలా చెప్పేసేయి మరి, ఇట్లా రూమ్ కాల్ చేసినాము పలానా దగ్గర ఉంటున్నామని చెప్పు.
చెప్పిన ఆల్మోస్ట్ చాలా మందికి అదే పని చేసిన, చెప్పేసిన.
మ్మ్.
ఈమెకు చెప్పిన, ఇక ఆమె పక్క ఆమెకు చెప్పిన కదా ఆమె చెప్తుంది కదా అనేసి అనుకున్నా. నాకేం తెలుసు మరి ఆమె చెప్పకుండా ఉంటుంది అనేసి.
మ్మ్.
ఆమె చెప్పలేదేమో, అందుకే ఆమె టెన్షన్ పడ్డది అంతగా.
ఇక నాకు ఈ విషయం తెలియదు కదా, సరే నేను ఫోన్ చేపిస్తా అని చెప్పి.
ఎన్ని గంటలకు చేసింది ఫోను?
ఏ ఇప్పుడు లంచ్కి వచ్చే ముంగట ఒక అర్ధ గంట అవుతుంది. కంపెనీలో నేను పని చేస్తున్నా, ఆమె
కాలకాలనే ఉన్నామైతే ఆమె అయితే చెప్పినావు కదా, ఆమె కొంచెం రిలాక్స్ అవుతుంది, మళ్ళీ భయపడుతుంది.
కాలకాలనే ఉన్నామని చెప్పిన, ఈ బస్తీ పేరు కూడా చెప్పినా కానీ
బస్ పేరు కూడా చెప్పినావా?
మన ఇంటి దిక్కు అని చెప్పినా. కరెక్టే అని మీరు ఒక మాట చెప్పుంటే నాకు ఉండకపో కదా.
పోయిందేమో రూమ్ దగ్గర పోయిందేమో అయితే.
పోయినట్టుంది.
నేను ఏదో పనులున్నా ఆమె ఫోన్ చేసి షాపు అదేంది రూమ్ కాల్ చేసిరంట, మీరు నాకేం చెప్పలేరు అంటే మీరెవరు అని నేను అడిగిన. ఇట్లా బట్టలు ఇచ్చినాము, కుట్టిన స్టిచ్చింగ్ కోసం ఇచ్చినాము, మాకేం చెప్పలేరు, మరి మీరు ఆమెకు ఫోన్ చేస్తేనేమో ఫోన్ కలుస్తలేదు, ఎప్పుడు చేసిరంటే ఇంతకుముందే చేసినా, నేను ఇంతకుముందే పోయినా అని చెప్తుంది ఆమె.
అందరు నా ఫోన్ కూడా ఆనే పెట్టా, మరి నంబర్ కూడా చూసి ఫోన్ చేసిందేమో అయితే.
కావచ్చు మరి. నేను పరిచయం అయినా మీరు రూమ్ కాల్ చేసిరంట చెప్పరా చెయ్యరా అని అంటే మీకెందుకు చెప్పాలని నేను అడిగిన. మేము రూమ్ కాల్ చేస్తే మీకెందుకు చెప్పాలి, మీరు ఎవరు అసలు ఎందుకోసం ఫోన్ చేసిరంటే అప్పుడు చెప్తుంది ఆమె.
ఓకేనా, ఏమన్నా ఏమైతే అనలేవు కదా.
ఏ ఏమనలే, నేనేమనలే, ఆమె కూడా ఏమనలే. ఆ, మీరెవరు అని అడిగిన నేను. గట్లా అంటే అడగొద్దా?
కస్టమర్ చేసింది అనుకోలేవు కదా ఎవరు చేసిరా.
మరి నాకు కస్టమర్లు చేయరు కదా మ్యాక్సిమం. నాకు ఎప్పుడు చేసారు కస్టమర్లు?
నా నంబర్ కలవకపోతే ఆడ నీ బోర్డు పైన నీ నంబర్ కూడా ఉంది కాబట్టి నీకు.
ఎప్పుడు చేయలే ఇంతవరకు నాకు.
నా ఫోన్ ఆమె భయపడ్డట్టుంది, రూమ్ కాల్ చేసి ఎటు వెళ్ళిపోయారు, ఎటు వెళ్ళిపోయారు.
చేసి ఇట్లా బట్టలు ఇచ్చినాము అంటేనేమో అది వేరు ఉంటుండే. ఆమె డైరెక్ట్ చేసి చేసి మీరు రూమ్ కాల్ చేసిర్రు, మీరు చెప్పరా నాకు అంటే మీరు ఎవరు అసలు మీకెందుకు చెప్పాలని నేను అడిగిన. అట్లా కాదని అప్పుడు చెప్తుంది. మేము కాలకల్లో ఉన్నాము, ఇక్కడ మా ఇల్లు కట్టుకుంటున్నాం కదా అక్కడ ఉన్నాము, జర అక్కడ కొంచెం ఇబ్బంది అవుతుంది రావడం పోవడము అని చెప్తే.
ఈ మిషన్ ఇదేమో బ్లౌజ్ అర్జెంట్ బ్లౌజ్ ఉంది, అర్జెంట్ బ్లౌజ్ ఉంది.
ఉమ్,
ఇదేమో కింద పోతే మీద పోతుంది, మీద పోతే కింద పోతుంది. రెడ్ కలర్ దీనికి దారం మ్యాచింగ్ లేక అది ఇగో వీడు బబ్బుగాడు చూడు దారాన్ని ఇట్లా వేసి మొత్తం చూపెడతా. దీన్ని ఈ దారాన్ని బాబిన్కి చుట్టుకున్న మొత్తం ఈ దారాన్ని ఈ బాబిన్కి చుట్టుకున్న, పైన బాబిన్కి కింద బాబిన్కి రెండింటికి చుట్టుకొని కుడుతుంటే ఇదేమో పైన ఊసిపోతుంది, కింద ఊసిపోతుంది, కింద ఊసిపోతుంది, పైన ఊసిపోతుంది.
ఆ.
ఈ బ్లౌజ్ ఏమో ఇప్పుడు మళ్ళీ ఇయ్యాలి.
మరి గిడ ఏమన్నా దారం తెచ్చుకోపో మళ్ళా.
ఇక్కడ దగ్గర ఉండి పోతే ఆడుకోవాలి, మళ్ళీ ఆడుకోవాలి. ఇప్పుడు మనం డబ్బనే తెచ్చి పెట్టుకోవాలి.
తెచ్చుకోలే నువ్వు ఇక జర ఎక్కువనే మరి ఇప్పుడు.
అప్పట్లెక్కలు కాదు, ఈడ అసలే దొరికాయి, ఆడనే దొరికాయి. అంతంత మాత్రం అంటే ఈడ అసలే దొరికాయి.
గిడ వాళ్ళు అమ్మరా, ఇలా మెటీరియల్ అమ్మరా గిడ?
ఎవరు అమ్ముతారు? స్టేషనరీ షాపా?
స్టేషనరీ కాదు, గిడ వాళ్ళు స్టిచ్చింగ్ చేస్తారు చూడాల, ఓన్లీ స్టిచ్చింగ్ షాప్ అది.
స్టిచ్చింగ్, శారీస్ అవే మళ్ళా.
ఆ.
ఆమె లైనింగ్స్ కూడా సరిగా లేవు.
ఉహు.
లైనింగ్ కావాలన్నా ఇప్పుడు ఆడికే పోవాలి మనం. లైనింగ్లు కూడా
నువ్వు ఎవరైనా కస్టమర్లు వస్తే లైనింగ్ నాలుగునే తెమ్మని చెప్పు.
తెమ్మని చెప్తా. ఇక మరి నాకు ఇబ్బంది అవుతుంది. ఆడంటేనే అట్లనో ఇట్లనో తెచ్చుకున్నా కానీ
వీలైతే దారం కూడా తీసుకురమ్మని చెప్పు.
దారం తీసుకురారు కానీ లైనింగ్ దారాలు మనమే తెచ్చి పెట్టుకోవాలి.
లైనింగ్ షాప్కి పోతారు కదా ఎట్లయినా, లైనింగ్ షాప్లో దారాలు దొరకాయా?
దొరుకుతాయి.
మ్యాచింగ్ దారం కూడా తెచ్చిస్తే అయిపోతుంది. దాని దారం తక్కువ చేసుకో పైసలు.
మిషన్ కూడా మేమే కొనుక్కొచ్చి ఇయ్యాలా అని అడుగుతారు ఇక.
మిషన్ ఉంది కదా. అరే దూరం ఉన్నామని చెప్తే అందరు నీ పాత కస్టమర్లు కదా. సరే, వాళ్ళకైతే ఫోన్ చేసి చెప్పు.
చెప్తా. నా ఫోన్ ఏడు దూరం ఫస్ట్ అయితే.
ఓలో బట్టలు ఉన్నాయి.
బాబుగాడు ఇప్పటిదాకా ర్యాష్ చూస్తున్నాడు.
ఆడు వండుకుండుగా మంచిగా.
ఇప్పుడు వండుకుండు హీరో గాడు.
ఫోన్ ఆడ నెత్తి కిందనే పెట్టుకుంటు, నెత్తి మీద ఆడ పెట్టుకుండు హాయిగా.
ఫోన్ ఎందుకు అట్లా ఊరికే సిగ్నల్ లేకనా ఇట్లా చాలా మంది చేసినా కూడా అట్లనే వస్తుందంట నో సిగ్నల్ అని, అది స్విచ్ ఆఫ్ వస్తుందంటే ఒకసారి చూడు, చెక్ చేయాలి. ఫోన్ ప్రాబ్లమా లేకపోతే ఛార్జింగ్ ఉన్నా కానీ కూడా ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లమా?
నా ఏమో చూపెట్టాలి. సరే, నాకు టైం అవుతుంది, నేను పోతున్నా మరి.
సరే, బాయ్ బాయ్.
బాయ్. తిన్నావా?
తిన్నా, తినే స్టార్ట్ చేసిన.
శారీ బిజినెస్ గురించి ఒక వీడియో చేసి పెట్టినప్పుడైతే ఇంకా చాలా మంది మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారనమాట. ఇంకా ఆల్ the best, మంచిగా చేయండి అని చెప్పి అయితే ఇంకా స్టార్ట్ చేయమని చెప్పి. కాకపోతే ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసిందనమాట, ఇంకా అసలు స్టార్ట్ చేయొద్దు, అసలు ఇంకా మోసపోతాము అన్నట్టుగానైతే కామెంట్ అయితే చేసిందనమాట. ఇంకా దానివల్ల కొంచెం డిసప్పాయింట్ అయితే కావాల్సి వచ్చింది. ఎందుకు అంటే ఆమెకి ఏ ప్రాబ్లం అయ్యిందో, ఎట్లాంటి సిచ్యువేషన్ ఎదురయ్యిందో, అందుకే ఆమె గట్టిగా ఆ మాట చెప్తుంది అన్నట్టుగానైతే కొంచెం ఆలోచించాల్సి వచ్చిందనమాట. సరే అయితే ఇంకా కొంచెం టైం అయితే తీసుకుందాము, ఇంకా వీలైతే ఇంతమంది సపోర్ట్ అయితే చేస్తారు కదా, టైం తీసుకుని అయినా సరే కొంచెం అన్నిటికీ అంతా ప్రాసెస్ కూడా తెలుసుకున్న తర్వాతనే ఇంకా మనము దాంట్లోకి ఇంకా స్టార్ట్ అయిపోదాము అన్నట్టుగానైతే ఆలోచించినట్టు అనమాట. ఇంకా మీ అందరికీ కూడా thank you so much అండి అందరికీ కూడా. ఎందుకంటే చాలా మంది మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు, ఒక్క కామెంటే ఇంకా అట్లా వచ్చిందనమాట. మనకు ఎంతమంది ఎంత ఇంకా మంచిగా చెప్పినా కానీ కూడా ఏదో ఒకరు ఉంటారు కదా, వాళ్ళు చెప్పిన మాట దిక్కెల్చి మనం ఇంకా డౌన్ అయిపోతూ ఉంటాం అనమాట. ఇంకా నాకైతే అందరూ మంచిగా కామెంట్ చేస్తుంటే మంచిగా అనిపించింది, కానీ ఆ ఒక్క కామెంట్ వల్ల ఇంకా నేనైతే ఇంకా డిసప్పాయింట్ అయితే అయిపోయిన ఉంటాను అనమాట. ఎందుకు ఇట్లా అన్నారు, ఇంకేమైనా లాస్ ఉంటుందా, ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అన్నట్టుగానైతే కొంచెం అయితే ఆలోచించాల్సి వచ్చిందనమాట. ఇంకా చూద్దాము, ఇంకా దీనికి సంబంధించిన విషయాలన్నీ కూడా క్లారిటీగా తెలుసుకున్న తర్వాతనే ఇంకా స్టార్ట్ చేద్దాము అన్నట్టుగా అయితే ఇంకా నేను ఆగి ఉంటే ఇంకా మీ రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. ఇంకా నాకైతే మంచిగా అనిపించింది, ఎంబటినే స్టార్ట్ చేయాలి అన్నట్టుగా అనుకున్న టైంలోనే నెక్స్ట్ మూమెంటే మళ్ళీ ఇంకో కామెంట్ రావడం వల్ల ఇంకా నేనైతే ఇంకా డిసప్పాయింట్ అయితే అయిపోయిన ఉంటాను అనమాట.
నాకు తెలిసిన సిస్టర్ అయితే ఒకరు అడిగారు అనమాట, నాకు టైలరింగ్ నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ అయితే చాలా ఉంది, ఇంకా నా బ్లౌజులు నేనే కుట్టుకుంటా, కస్టమర్ వాళ్ళు ఎవరి కుట్టకున్నా సరే, ఎందుకంటే ఇంకా బయట రేట్లు అయితే పెరిగిపోతూ ఉన్నాయి కదా, ఇంకా బ్లౌజులకు అన్నిటికీ కూడా కనీసం మన బ్లౌజులు మనం కుట్టుకుంటే మనకు నచ్చిన డిజైన్ పెట్టుకోవచ్చు, మనకు నచ్చిన మోడల్ పెట్టుకోవచ్చు, ఇంకా మన వాళ్ళకు ఎవరికన్నా కానీ కూడా ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసి ఇవ్వచ్చు అన్నట్టుగానైతే అడిగిందనమాట. ఇంకా యూట్యూబ్లో అయితే సెర్చ్ చేసిందంట, ఇంకా వీడియోస్ అయితే సెర్చ్ చేస్తే ఒక్కొక్క వీడియో ఒక్కొక్క లాగా చెప్తుర్రంట. ఇంకా వాళ్ళు చెప్పినప్పుడు అయితే మంచిగా అర్థమైనట్టు అనిపిస్తుందంట. ఇంకా తర్వాత మళ్ళీ కటింగ్ చేసినైతే ఎక్కడనో ఇంకా మిస్టేక్స్ అయితే వస్తున్నాయి, ఇంకా డౌట్స్ వస్తున్నాయి అన్నట్టు అయితే చెప్పిందనమాట. నేను ఆమెకు ఏం చెప్పిందంటే,
మీకు అట్లాంటి డౌట్స్ వచ్చినప్పుడు, మీకు ఏదన్నా వీడియో బాగా నచ్చినప్పుడు ఆ వీడియోని డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా ఒకటికి రెండు సార్లు ఆ వీడియోనే చూసుకుంటూ ఇంకా మీరైతే కటింగ్ చేయడం అయితే స్టార్ట్ చేయండి. ఫస్ట్ అయితే ఇంకా న్యూస్ పేపర్ పైన అయితే ఇంకా చేసిన తర్వాత అది పర్ఫెక్ట్గా అయ్యిందంటే క్లాత్ పైన కోండి. ఇంకా మీకు ఒకవేళ ఏదైనా డౌట్ వచ్చింది అనిపిస్తే మాత్రం, అప్పటికే ఏమైనా డౌట్ వస్తే మాత్రం ఆ డౌట్ గురించి సెర్చ్ చేస్తే ఇంకా ఆ డౌట్ గురించి కూడా ఎట్లా చేసుకోవాలో కూడా ఇంకా యూట్యూబ్లో కూడా అట్లాంటి వీడియోస్ చాలా ఉంటాయి. మీకు ఏ డౌట్ వచ్చినా కూడా ప్రతి డౌట్కి ఇంకా వీడియోస్ అయితే ఉంటాయి అని అయితే చెప్పి ఉంటాను అనమాట. కాకపోతే ఏంటంటే యూట్యూబ్లో ఏంటంటే మనం టైలరింగ్ నేర్చుకోవాలి అన్నట్టుగా అనుకున్నప్పుడు మాత్రం కంపల్సరిగా మనము ఎక్కువ వరకు అట్లాంటి వీడియోస్ చూడడానికే ట్రై చేయాలి. మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు మనం కటింగ్ నేర్చుకుంటూ కూడా ఇంకా మనం ఖాళీగా దొరికిన టైంలో ప్రతి టైంలో కూడా మనము ఇంకా వీడియోస్ చూడడానికే ట్రై చేయాలి. ఇంకా అప్పటికప్పుడు కట్ చేయకున్నా కానీ వీడియో చూస్తూ ఉంటే మనకు ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు చూస్తూ ఉంటే మనకు టైం దొరికినప్పుడు కటింగ్ అయితే చేసుకోవచ్చు. అట్లా చేస్తుంటే మనకు ఇంకా తొందరగా టైలరింగ్ అనేది వస్తుంది. మెయిన్ ఫస్ట్ మనకు బ్లౌజే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. బ్లౌజ్ కనుక ఒకటి తొందరగా వచ్చేసిందంటే ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి. ఇంకా ఫ్రాక్స్, లంగా బ్లౌజులు అవన్నీ కూడా ఇంకా ఈజీ ప్రాసెస్, ఎక్కువ టైం ఏం పట్టదు. కాకపోతే బ్లౌజ్కే మీకు మినిమం ఒక గట్టిగా మీరు ప్రాక్టీస్ చేస్తే అయితే ఒక వన్ మంత్ అన్నా ఖచ్చితంగా టైం తీసుకుంటుంది అని అయితే తనతోటి అయితే చెప్పి ఉంటాను అనమాట. ఇంకా యూట్యూబే బెస్ట్ అని చెప్పిన. బయటనైతే ఇప్పుడు రేట్లు అయితే బాగా పెరిగిపోతున్నాయి కదా. మళ్ళీ మీకు పిల్లలు కదా, పిల్లల్ని తీసుకొని వెళ్ళి బయట టైలరింగ్ నేర్చుకోవాలంటే మాత్రం చాలా కష్టమవుతుంది అన్న విషయం అయితే దాంతో చెప్పినాం. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఏ ఛానల్లో చూడాలి అంటే మీకు ఏ లాంగ్వేజ్ అయితే నచ్చుతుందో ఆ లాంగ్వేజ్ మీకు ఏదైతే మంచిగా అనిపిస్తుందో అదే వీడియోస్ అయితే చూడండి. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. లేదంటే మీకు వచ్చిన డౌట్ని బట్టి ఇంకా మీకు ఏ వీడియో అయితే మంచిగా అనిపిస్తుందో ఆ వీడియోని చూస్తూ ఉండండి. మీకు ఖచ్చితంగా టైలరింగ్ అనేది వస్తుంది. కాకపోతే ఏంటంటే మనకు ఫ్రీగా ఉన్న టైంలోనే ఇంకా మనము దాని మీదనే ఎక్కువ మైండ్ పెట్టి కటింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్ అని అయితే తనతోటి అయితే చెప్పిన. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you for watching.